ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. జయాయ వీరభద్రాయ శివ సాన్నిధ్యవాసినే శివానుగ్రహ ప్రదాతాయ వీరభద్ర నమోస్తుతే. ఈరోజు ఏకాదశి పర్వదినం. మరి కాబట్టి పరమేశ్వరునికి మరియు విష్ణుమూర్తికి అభిషేక పూజాదులు జరిపించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతు, కార్తీక మాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి శనివారం, శుద్ధ ఏకాదశి రాత్రి రెండు నలభై ఒకటి వరకు కలదు. శతభిష నక్షత్రం పగులు రెండు ఇరవై తొమ్మిది వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు రెండు, సూర్యాస్తమయం ఐదు ముప్పై. ధ్రువయోగం, వణజీకరణం. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఉంటుంది. యమగండకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు వరకు కలదు. వర్జ్యం రాత్రి ఎనిమిది యాభై నుండి పది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం ఏడు ముప్పై నుండి తొమ్మిది వరకు ఉంటుంది. శుభ సమయం ఉదయం పదకొండు నుండి పన్నెండు వరకు కలదు. ముఖ్యంగా ఈరోజు విశేషంగా ఏకాదశి కావున ఈరోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని మీ ఇంట్లో దేవుడి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని కొద్దిగా బెల్లం, రెండు అరటిపండ్లు నైవేద్యం పెట్టాలి. ఈరోజు దేవుడికి అన్నప్రసాదం పనికిరాదు. సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో శివునికి అభిషేకం చేసి మరియు విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేసి ఆ రోజంతా ఉపవాసం చేసి మరుసటి రోజు మరల పూజ చేసుకొని దేవుడికి మహానైవేద్యం సమర్పించి పూజ ముగించుకోవాలి. మరియు ఈరోజు బ్రాహ్మణులకు భోజన బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు మరియు మీకు తోచిన విధంగా దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం తీసుకోవాలి. దాని వలన ఏకాదశి యొక్క వ్రత ఫలితం అనేది దక్కి అత్యంత శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మంత్రాన్ని అందరూ కూడా ఈరోజు జపం చేయండి. అన్ని విఘ్నాలు కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు మీకు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. నమో వై విఘ్నరాజాయ పరాయ పరమాత్మనే సర్వారిష్ట నివారాయ శ్రీ వినాయక నమోస్తుతే అనే ఈ మంత్రాన్ని అందరూ కూడా జపం చేయండి. ఈరోజు విశేషాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు పన్నెండు రాసుల వారికి గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల మద్దతు అనేది లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కలగగలవు. ఆర్థికంగా మిత వ్యయం అవసరం. ఆర్థికంగా ముందంజగా ఉంటారు. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో శుభవార్త వినిపిస్తుంది. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు అలంకార వ్యయాలు ఉంటాయి. దంపతులకు పరస్పర అవగాహన పెరగడం వలన శుభం అనేది కలుగుతుంది. మరియు అందరూ కూడా అన్ని రంగాల వారు కూడా ఈరోజు సకల శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారములు వ్యవహారములో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో లాభాలు అనేటివి పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులు చదువులో ఈరోజు మంచిగా ముందంజగా ఉంటారు. మరియు ఉద్యోగంలో పనిచేసే వారికి కొద్దిగా మంచి స్థితి అనేది రాగలదు. అధికారుల వలన ఆదరణ ఏర్పడి ప్రమోషన్ మరియు ఉన్నతమైనటువంటి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క పదవిలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యలో కొత్త రకమైనటువంటి యొక్క అవకాశాలు మీకు వస్తాయి. కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది. అందరూ కూడా మంచిగా సుఖంగా సంతోషంగా ఉంటారు. స్నేహితుల యొక్క సహాయం వలన మీ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన మానసికమైనటువంటి సంతోషం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి, మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క పనులలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో కొత్త కాంట్రాక్టులు మీకు రాగలవు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. కుటుంబంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి పరస్పరం ఒకరికొకరు అనుకూలంగా ఉండగలరు. ఆరోగ్యపరంగా ఆహార నియంత్రణ చాలా అవసరం. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచిగా ఉంటాయి. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండడం వలన సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికమైనటువంటి లాభాలు అధికంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రోత్సాహకరమైనటువంటి యొక్క వార్తలు మీకు రాగలవు. వ్యాపారంలో పూర్వపు బకాయిలు మీకు వసూలు కాగలవు. విద్యలో మంచి పట్టుదలతో ముందుకు వెళతారు. కుటుంబంలో పెద్దల యొక్క సలహా మీకు ఉపయోగపడుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండడం వలన అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి చక్కటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క వ్యవహారంలో కానీ ఉద్యోగంలో కానీ కొద్ది కఠినమైనటువంటి యొక్క సవాళ్లు మీకు ఎదురుకాగలవు. అయినా కానీ గ్రహచార శుభ కారకత్వం చేత వాటినన్నిటినీ లెక్కజేయక ముందుకు వెళ్తారు. వ్యాపారంలో కొత్త ప్రాజెక్టులు మీకు మొదలవుతాయి. ఆర్థిక లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కష్టపడి చదవటం వలన విజయాన్ని మీరు సాధిస్తారు. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో ఒత్తిడి అనేది మీకు తగ్గుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారంలో వేగం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు మీకు మంచిగా ఉంటాయి. విద్యార్థులు మంచి అధ్యయన వాతావరణం లభిస్తుంది. కుటుంబంలో సంతోషం అనేది కలగగలదు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త అవసరం. స్త్రీలకు ఇంటి అలంకరణలో ఆసక్తి పెరుగుతుంది. ఇంటికి కావలసిన వస్తువులు కొనుగోలు చేస్తారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నందున అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు రాగలవు. అధికారుల మెప్పును మీరు పొందుతారు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు మీకు రాగలవు. ఆర్థిక పరంగా స్థిరత్వం ఉంటుంది. విద్యలో కృషి ఫలిస్తుంది. కుటుంబంలో శుభవార్తలు మీకు వినిపిస్తాయి. ఆరోగ్యానికి మానసిక శాంతి చాలా అవసరం. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి ఉంటారు. సుదీర్ఘమైనటువంటి యొక్క సంభాషణలు మీ స్నేహితులతో గడపగలరు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క పనులలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యవహారంలో అనుకూలమైనటువంటి యొక్క లాభాలు మీకు కలుగుతాయి. వ్యాపారంలో విస్తరణ యోచనలు ఎక్కువగా ఉంటాయి. దానిని విస్తరించుకోవడానికి అధికమైనటువంటి ఒక ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. బంధువుల యొక్క సహాయం అనేది మీకు లభించగలదు. కొత్త ప్రణాళిక మీరు రూపొందించుకోవడం వలన ఈరోజు మంచి లాభాల బాటగా మీరు ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు గురువు యొక్క ఆరాధన అనేది చేయడం వలన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు అనేటివి మీకు వచ్చి ఆనందమైనటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటారు. వ్యాపారంలో నూతన పెట్టుబడులు లాభిస్తాయి. ఆర్థిక పరంగా ఆదాయం అనేది మెరుగవుతుంది. విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకుంటారు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్య పరిరక్షణకు శ్రద్ధ పెట్టండి. స్త్రీల యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు మీ యొక్క వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పరస్పరం స్నేహితులతో కలిసిమెలిసి ఉంటారు. దాని వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థిక పరంగా సంతృప్తికరంగా ఉంటుంది. వ్యాపారంలో కొత్త కస్టమర్లు మీకు రాగలరు. విద్యార్థులకు కృషి ఫలిస్తుంది. కుటుంబంలో పెద్దల యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఉండటం వలన ఏ పనైనా అవలీలగా మీరు చేసుకోగలరు. ఆరోగ్య విషయంలో నడక, వ్యాయామం ఉపయోగపడుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారాలు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు అందరూ శివారాధన చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారంలో పెరుగుదల గురించి అధికమైనటువంటి ఒక ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి వారి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు దంపతులకు మానసిక సుఖం మరియు వివాహ సిద్ధి ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనుకూలంగా ఉండి మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరి ఈరోజు విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్.